Hi friends, welcome to my channel. నేను ఈరోజు పన్నీరు ఫ్రైడ్ రైస్ చేయడానికి అన్నీ రెడీ చేసుకున్నానండి. ఈ పన్నీర్ ఫ్రైడ్ రైస్లోకి ముందుగా మనకు పన్నీరు, బఠానీ, ఉల్లిపాయ, నిమ్మకాయ, కొత్తిమీర, కరివేపాకు, జీడిపప్పు, ఉప్పు, కారం, మ్యాగీ మసాలా అండి. పచ్చిమిరపకాయలు కూడా నాలుగు చిలుకలు చేసి పెట్టుకున్నాను. ఇందులోకి బాస్మతి రైస్ అనేది ఉడికించి పెట్టుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి ఇందులో కొంచెం గీ యాడ్ చేస్తున్నానండి. కొంచెం పన్నీర్ ముక్కలు అనేది వేయించడానికి. ఈ గీ అనేది వేడైన తర్వాత ఈ పన్నీర్ ముక్కలు అందులోకి స్లోగా వదులుకొని పన్నీర్ ముక్కలతో పాటు జీడిపప్పు కూడా వేయించుకుంటానండి. ఇలా వేగినాక సరిపోతుందండి, వీటిని తీసేసుకుందాము. ఇందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందామండి, కొంచెమే, ఎక్కువ కాదు. ఈ ఆయిల్లో ఇప్పుడు మనం ఈ బఠానీలు వేసి వేయించుకుందాము. ఉల్లిపాయ, బఠానీలు కొద్దిసేపు వేయించుకుందామండి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందామండి. ఇప్పుడు ఈ కూరగాయలు అనేది ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి. దీంట్లోకి రైస్ అనేది యాడ్ చేసుకుందాము. ఇవి కూడా వేసేస్తున్నాను, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ అనేది యాడ్ చేస్తున్నానండి.
కలుపు కలిపి మూత
మంట ఉండాలండి. ఇందులోకి ఉప్పు, కారం మనం ముందుగా మ్యాగీ మసాలా తీసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలా. ఇదంతా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలండి. బాగా వేపుకోవాలండి. అన్నం కూడా బాగా రైస్ అనేది ఫ్రై అవ్వాలా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న లెమన్ కూడా వేసుకోవాలండి.
చేసి ఉన్న
లెమన్ కూడా బాగా పిండుకుంటే
టేస్ట్ టేస్ట్.
నిమ్మకాయ కూడా పిండుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇప్పుడు గ్యాస్ అనేది నిమ్మకాయ పిండుకున్న తర్వాత, ఈ లెమన్ పిండుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే ఉండాలండి. రైస్ అంతా బాగా ఫ్రై అవ్వాలా. ఇప్పుడు బాగా రైస్ అనేది ఫ్రై అయిందండి. మన పన్నీర్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గంట ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేసి ఆల్ అనే దాని మీద క్లిక్ చేయండి. Please subscribe.